పసుపు సైనికుల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రియతమ నాయకులు, మన నియోజకవర్గం ప్రజా నాయకుడు MLA గారు, మనందరికీ ఆదర్శనీయుడు, ఈ నియోజకవర్గ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి అందరి మన్ననలు పొందుతున్న మన నాయకుడు, మన గర్వించ నాయకుడు, మన MLA గారు సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మన అబ్జర్వర్ హరిణ గారికి, నాగేశ్వరరావు యాదవ్ అన్న గారికి, లక్ష్మీరెడ్డి అన్న గారికి, అదేవిధంగా కోటిక పనరాజు గారికి, ఈరోజు కొత్తగా ఎన్నికైన కమిటీలు మండల పార్టీ అధ్యక్షులకు, మండల పార్టీ ప్రధాన కార్యదర్శులకు, క్లస్టర్ ఇన్ఛార్జీలకు, క్లస్టర్ కో కన్వీనర్లకు, యూనిట్ ఇన్ఛార్జీలకు, బూత్ ఇన్ఛార్జీలకు, బూత్ కన్వీనర్లకు, బూత్ కో కన్వీనర్లకు అందరికీ కూడా పేరు పేరున, అదేవిధంగా ఇక్కడ వచ్చిన పార్టీ పెద్దలందరికీ, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. మనం ఈరోజు మన పార్టీకి ఒక కొత్త కమిటీలను, కొత్త జవసత్వాలను సంతరించుకొని రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి ఒక సైనికులుగా పనిచేసేదానికి ఈ కూటమి ప్రభుత్వాన్ని, మన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని ఈ రాష్ట్రంలో పది కాలాల పాటు పదిలంగా ఉంచేందుకు మనందరం కూడా కమిటీలుగా ఎన్నుకోబడి కమిటీలలో బాధ్యతలు తీసుకొని ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి రావడం చాలా సంతోషించదగ్గ విషయం. మీకందరికి తెలుసు, మన party Telugu Desam party Nandamuri N T Rama N T Ramarao గారు, మరి మన అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు నిర్మించిన పార్టీ మన పార్టీ. పార్టీ ఇవాళ కోటి మంది సభ్యులతో మరి ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక బలమైన పార్టీగా, ఈ తెలుగు జాతిలో ఒక బలమైన రాజకీయ పార్టీగా ఉన్న పార్టీ ఏదంటే మన తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా దేశం మరి ప్రపంచం గర్వించదగ్గ నాయకులు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు నాయకత్వం వహిస్తున్న పార్టీ మన పార్టీ. అట్లాంటి పార్టీలో ఇవాళ మనం అందరం మరి రాజకీయంగా కొనసాగుతున్నందుకు, రాజకీయంగా బాధ్యతలు తీసుకొని పనిచేస్తున్నందుకు నిజంగా గర్వంగా ఉంది, సంతోషంగా ఉంది. ఎందుకంటే తెలుగు జాతి కోసం మరి పాటుపడే పార్టీ ఏదంటే తెలుగుదేశం పార్టీ. తెలుగు జాతిని భారతదేశంలో గుర్తింపు తెచ్చిన నాయకుడు ఎవరంటే అన్న ఎన్టీఆర్ గారు. అదేవిధంగా ఇవాళ తెలుగు జాతి ఆత్మవిశ్వాసాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన నాయకుడు, మరి ఈ జాతి అగ్రగామిగా ఉండాలని తపస్సు చేసి మరి అభివృద్ధి చేసేదానికి పనిచేస్తున్న ఒక నిష్కలంకమైన రాజకీయ నాయకుడు, దేశభక్తుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. అట్లాంటి నాయకులు నాయకత్వం వహించే ఈ పార్టీలో మనం అందరం కొనసాగుతున్నందుకు నిజంగా సంతోషంగా ఉంది. దాంతో పాటుగానే మరి మనకందరికి తెలుసు, వేదిక మీద ఉన్న పెద్ద ఆయన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు అంటే నిజంగా మనం అందరం ఎక్కడైనా గర్వంగా పేరు చెప్పుకొని తలెత్తుకొని తిరిగేట్లాంటి ఒక మంచి నాయకుడు ఇవాళ డోన్ నియోజకవర్గంలో మనకు రావడం అనేది మనందరి అదృష్టంగా భావిస్తున్నాం. అట్లాంటి పార్టీలో మరి అట్లాంటి నాయకత్వం కింద మనం పనిచేస్తున్నాం. ఈరోజు కొత్త కమిటీలుగా బాధ్యతలు తీసుకోవడం అనేది నిజంగా హర్షించదగ్గ పరిణామం అని, సంతోషదాయకమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇందాకనే మాట్లాడిన మరి కొత్తగా బాధ్యతలు తీసుకున్న కమిటీ బాధ్యతలు వహించే నాయకులు నిజంగా చాలా చక్కగా చెప్పడం జరిగింది. పార్టీ కోసం నిష్కల్మషంగా మరి నిజాయితీగా మరి పార్టీకి నష్టం కలగజేయకుండా అందరికీ మరి పార్టీ కోసం పనిచేస్తామని ఇంతమంది ముందర నిర్భయంగా ప్రమాణం చేసి చెప్తున్నారంటే అట్లాంటి కమిటీలు ఇవాళ పార్టీకి అవసరం, అట్లాంటి నాయకత్వం మనకు అవసరం. మరి ఆ పద్ధతిలోనే ఇవాళ మనం అందరం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం కూడా మరి పార్టీ కోసం ఐదు సంవత్సరాలు కష్టాలు పడిన వాళ్ళమే. ఐదు సంవత్సరాలు అధికారం లేకపోయినా మరి పార్టీ జెండాను పట్టుకొని తెలుగుదేశం నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఏ పిలిపిస్తే ఆ పిలుపులో మనం అందరం కూడా భాగస్వాములు చేసుకొని ముందుకు నడిచిన వాళ్ళమే. ఎన్నో కష్టాలు పడిన వాళ్ళం, నష్టాలు పడిన వాళ్ళం, ఇబ్బందులు పడిన వాళ్ళం. అయితే మొక్కవోని దీక్షతో ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావాలా, మన రా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలా, తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనే ఏకైక లక్ష్యంతో మనందరం కూడా కష్టపడి పనిచేసినాం కాబట్టి మరి అందరం కూడా విజయం సాధించినాం. మరి ఈ నియోజకవర్గంలో కూడా మనము ఓడిపోను, నాకు ఓటమి లేదని విర్రవీగే ఒక నాయకుడిని ఓడించి ఇంటికి పంపించిన చరిత్ర, అట్లాంటి నెలకీర్తి ఇక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులకు అందరికీ ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీకు తెలుసు, ఇవాళ మన ప్రభుత్వం ఏవైతే ఆ రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని తప్పనిసరిగా మేము అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో అమలు చేస్తామని చెప్పి అన్ని కార్యక్రమాలు కూడా మరి ఈరోజు అధికారం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వ సహకారంతో, నరేంద్ర మోడీ గారి సహకారంతో అన్ని కార్యక్రమాలను అమలు చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. ఇవాళ ఏవైతే మాట చెప్పినాడో అన్ని కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో మన ప్రభుత్వం చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. అవన్నీ కూడా మన మన చేతుల మీదుగా మన గ్రామాల్లో, మన పట్టణాల్లో మనందరం ఆ కార్యక్రమాల్లో భాగస్వాములు కూడా అవుతున్నారు. ఒక దిక్కున యువతకు ఉద్యోగాలు ఇచ్చి, యువతకు ఒక భరోసా కల్పించి, చదువుకున్న చదువులకు సార్థకత ఇప్పించి, వారికి డిఎస్ఎసి పదహారు వేల మంది టీచర్ ఉద్యోగాలు ఇచ్చి మరి యువతను మరి ఇవాళ ఉద్యోగాల్లో పెడితే, అంతేకాకుండా కొత్త కొత్త పరిశ్రమలు తీసుకొచ్చి పెద్ద పెద్ద కంపెనీలు తెచ్చి ఈ రాష్ట్రంలో లక్షలాది మంది యువకులకు ఉద్యోగాలు ఇప్పించే కార్యక్రమం చేస్తుంటే గూగుల్ లాంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సాంకేతిక దిగ్గజాన్ని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేస్తుంటే ఈ రాష్ట్రంలో ఉన్న వైసీపీ పార్టీ, ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేదు. కానీ ఎన్ని అబద్ధాలు మాట్లాడుతున్నారు, ఏ రకంగా ఈ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలనుకుంటున్నారు, ఏ రకంగా ముఖ్యమంత్రిని మన ప్రభుత్వాన్ని కించపరచాలని చేస్తున్నారో మనందరికీ తెలుసు. అందువల్ల మరి అట్లాంటి ఇవాళ ప్రజా తిరస్కారానికి గురై ప్రజలతో కనీసం ప్రతిపక్ష హోదా కూడా సంపాదించుకోలేకుండా ప్రజలు పూర్తి తిరస్కరించిన ఈ రాజకీయ పార్టీ మళ్ళీ అబద్ధాలు చెప్పి మరి ప్రజల మధ్య విభేదాలు సృష్టించి మళ్ళీ అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తుంటే ఆ ప్రయత్నాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులందరిపైన ఉంది. మనందరం ఆ రోజు ఐదు సంవత్సరాల నాడు ఏ రకంగా అయితే అధికారం లేకపోయినా కష్టపడి పనిచేసినామో అదే పద్ధతిలో ఇవాళ మళ్ళీ ఈ రాష్ట్రంలో మన ప్రభుత్వాన్ని సుస్థిరపరచుకునేదానికి, మన ముఖ్యమంత్రి నాయకత్వాన్ని పది కాలాల పాటు ఈ రాష్ట్రంలో నిలబెట్టడానికి ఇక్కడ డోన్ నియోజకవర్గంలో మన నాయకుడు సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారి నాయకత్వాన్ని మళ్ళీ ముందుకు తీసుకుపోయేదానికి అందరం కూడా ఈ కమిటీలో ఉన్న కమిటీ సభ్యులందరూ, పార్టీ సభ్యులందరూ అందరం కష్టపడి పనిచేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది అని ఈ సందర్భంగా మీకందరికీ మనవి చేస్తూ, మరి ముఖ్యంగా మన నాయకుడు సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారిని గురించి రెండు మాటలు చెప్పాలి. ఆ రోజు మనందరం కూడా ఎన్నికల్లో సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారు మరి ఇక్కడే ఉంటాడు, డోన్లోనే ఉంటాడు, ప్రజలకు అందుబాటులో ఉంటాడు, ప్రజలకు అన్ని కార్యక్రమాలు చేస్తాడు అని అందరం భరోసాగా చెప్పడం జరిగింది. ఆ భరోసాని ఈరోజు నిలబెడుతున్న నాయకుడు ఎవరంటే మన MLA గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇవాళ డోన్లో ఉంటున్నాడు, అందుబాటులో ఉంటున్నాడు, ఎవరు వచ్చినా పలుకుతున్నాడు, వారి సమస్యల పట్ల స్పందించి పనిచేస్తున్న విషయాన్ని కూడా మనం ఇవాళ చూస్తున్నాం. కాబట్టి ఇవాళ ఈ ఈ నియోజకవర్గంలో ఉన్న చెరువులన్నిటికీ అన్నిటిలో నీటిని నింపి రైతులకు, గ్రామాలకు సస్యశ్యామలం చేసే కార్యక్రమాన్ని తీసుకున్న విషయాన్ని మనం చూస్తున్నాం. అంతేకాకుండా ప్రతి నెల ఒకటో తారీఖున పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని కూడా ఆయనే స్వయంగా గ్రామాలకు పోయి పేదల సేవలో కార్యక్రమంలో పాల్గొంటున్న విషయాన్ని మనం చూస్తున్నాం. పేదవాళ్ళని ఆదుకునేదానికి ఇవాళ ముఖ్యమంత్రి సహాయ నిధి కింద నాలుగు కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఎవరూ కూడా అవకాశం ఇవ్వాల్సిన అవసరం లేదు. దాన్ని తరిమి కొట్టాలా, ఆ వాళ్ళ మాటలు ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మరొక తూరి మన ప్రతాపాన్ని చూపించాలా, మన ఐకమత్యాన్ని చూపించాలా, మన బలాన్ని చూపించాలా. మన గ్రామాల్లో వచ్చే అన్ని పదవులను తప్పనిసరిగా మన పార్టీలో ఉన్న నాయకుడే గెలవాలా, కార్యకర్తలే గెలవాలా. ఎంపీటీసీ మొదలుకొని వార్డు మెంబర్ మొదలుకొని జెడ్పీటీసీ దాకా లేదా కౌన్సిలర్ చైర్మన్ దాకా అన్ని పదవులను తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవాలా. మీకందరికి తెలుసు, మనం దగా పడిన వాళ్ళం, అవమానపడిన వాళ్ళం, మనల్ని అణచివే అణచివేసినారు వైసీపీ ప్రభుత్వంలో. ఆ రోజు నామినేషన్ కూడా మనల్ని వేయలేదు. ఎవరు కూడా నామినేషన్ తీసుకొని పోతే అందరినీ తిప్పి పంపించి మనల్ని అవమానించిన పార్టీ వైసీపీ పార్టీ. అట్లాంటి పార్టీకి రేపు రాబోయే రోజుల్లో తప్పనిసరిగా అందరం బుద్ధి చెప్పాలా, అందరం ఒక్కటిగా ఉండాలా. మరి సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో, మన MLA గారి నాయకత్వంలో అందరం కలిసికట్టుగా పనిచేసి ఈ నియోజకవర్గంలో మరింత పార్టీని బలోపేతం చేసి కమిటీలు పనిచేయాలని ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకందరికీ మరొక తూరి.